ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మీకు విన్నవించుకుంటున్న విన్నపం మాత్రమే ఇది. దీన్ని కేవలం మా విన్నపంగానే తీసుకోండి. నా పేరు అహర్నిశల. నేను గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో WARD SANITATION AND ENVIRONMENT సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. గత ప్రభుత్వం సచివాలయం వ్యవస్థను తీసుకుని వచ్చి అప్పటి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయ వ్యవస్థను తనకి మానసపుత్రిక అనుకున్నారు. కానీ ఆ మానసపుత్రిక ఇక్కడ అధికారులు అనే అత్తారింట్లో గత ఐదేళ్లుగా వేధింపులకు గురవుతూనే ఉంది. ముఖ్యంగా శానిటేషన్ అండ్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీ రాష్ట్రంలో దాదాపు మేము మూడు వేల ఐదు వందల మంది ఉన్నాం. ఆ మూడు వేల ఐదు వందల మంది గురైనంత, అంటే వాళ్ళు గురైనంత శ్రమ దోపిడీకి ఈ మధ్యకాలంలో ఎవరు కూడా అంత శ్రమ దోపిడీకి గురవ్వలేదు. మమ్మల్ని డిగ్రీ అర్హత పెట్టి మమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకొని మీ చేత టెక్నికల్ పని చేపిస్తాం, ten to five morning ten to five me office working hours అని చెప్పి, సిక్స్ ఫిఫ్టీ జీవో ప్రకారం office time six ten to five అని చెప్పి ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ రండి, మీరు ఇక్కడ మేస్త్రి పనులు చేయండి అంటే కాలువలు తీయించడం, పూడికలు తీయించడం, చెత్త ఎత్తించడం, దీనికి డిగ్రీ అర్హత అవసరం లేదు. డబ్ల్యూఎస్ఎస్ అవసరం అసలు ఇక్కడ లేనేలేదు. దుర్వినియోగం అవుతున్నాయి. మా మా అంటే మూడు వేల ఐదు వందల మంది మానవ వనరులు రాష్ట్ర ప్రభుత్వానికి దుర్వినియోగం అవుతున్నాయి. మా డిగ్రీ అర్హతను బట్టి వేరే వేరే డిపార్ట్మెంట్లో మమ్మల్ని ఉపయోగించుకొని తద్వారా రాష్ట్ర అభివృద్ధికి మీరు పునాదులు వేస్తారని మేము మనసా వాచా కర్మలో నమ్ముతున్నాం. మేము ఎంత శ్రమదోపిడీకి గురయ్యామంటే మేము చేస్తున్న పని ఇది అని మా ఇంట్లో చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాం, అంటే చెప్పుకోలేకపోతున్నాం. మేము ఉద్యోగంలో జాయిన్ అయిన నాలుగు సంవత్సరాల తర్వాత ఫోర్ ట్వంటీ త్రీ జీవో అనే ఒక చీకటి జీవోని తీసుకుని వచ్చి మా జీవితాల మొత్తాన్ని చీకటిమయం చేశారు. ఆ జీవో ప్రకారం ఉదయం ఐదు గంటలకి మేము ఆఫీస్కి అటెండ్ అవ్వాలి, మా డ్యూటీస్కి అటెండ్ అవ్వాలి. మేము మీకు విన్నవించుకున్న విన్నపం ఏంటంటే, దయచేసి ఆ ఫోర్ ట్వంటీ జీవో రద్దు చేసి మాకు సచివాలయం టైమింగ్స్ కల్పించి మార్నింగ్ టెన్ టు ఫైవ్ కల్పించి, లేదు అసలు మా అవసరమే ఇక్కడ లేదు అని అనుకుంటే మమ్మల్ని డిపార్ట్మెంట్లో వేరే డిపార్ట్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వేరే డిపార్ట్మెంట్లో వేసి మాకున్న టెక్నికల్ వాల్యూస్ని, మాకున్న టెక్నికల్ వర్క్ని ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధికి మీరు పునాదులు వేస్తారని మనసా వాచా కర్మను నమ్ముతున్నాం.
ఈ విషయం చెప్పడానికి మూడు వేల ఐదు వందల మందిలో ఎవరో ఒకరు ముందుకు రావాలి. ఆ వచ్చిన వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేస్తారని తెలుసు. కానీ ఆల్రెడీ ఐదు సంవత్సరాలు మేము సమన్వయంతో ఉన్నాం. మా సమస్యల్ని అప్పటి ప్రభుత్వంలో ఉన్న ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని తప్ప నూట యాభై మంది ఎమ్మెల్యేలని కలిసి మా సమస్యని పరిస్ పరిష్కరించమని అడిగాం. కానీ ఇప్పటివరకు మా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా సమస్యలను పరిష్కరిస్తారని, మా టెక్నికల్ వాల్యూస్ని రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా ఉపయోగించుకుంటుందని, మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని నమ్ముతున్నాం. ఉన్నత అధికారులు అందరూ కలిసి ఒక చిన్న గ్రేడ్ టూ ఎంప్లాయ్ మీద కక్ష సాధింపు చర్యలాగా తీసుకొని వచ్చిన ఆ ఫోర్ ట్వంటీ త్రీ జీవో ఆ ఫోర్ ట్వంటీ త్రీ జీవోని రద్దు చేసి రాష్ట్రంలో ఉన్న ఈ మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగుల్లో అరవై శాతం పైగా ఉమెన్స్ ఉన్నారు. మమ్మల్ని మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులుగా కాకుండా మా మీద ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యులను బేస్ చేసుకొని మమ్మల్ని మూడు వేల ఐదు వందల కుటుంబాలుగా తీసుకొని ఆ ఫోర్ ట్వంటీ జీవో రద్దు చేసి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.